ప్రజలు కోరుకునేది, నాయకులు చేసేది. పార్టీ ఉంది కదా, పార్టీ పెద్దలు ఉన్నారు. పెద్దలు నేను పార్టీకి ఏ రకంగా ఉపయోగిస్తాను, దేశానికి ఏ రకంగా ఉపయోగిస్తానని ఆలోచించి వాళ్ళు చేస్తారు. దానికి నేను
అలాగే మీరు దర్శకత్వం వహించి సినిమా కూడా తీస్తానని చెప్పారు. ఈ సంవత్సరం అది స్టార్ట్ అయ్యే అవకాశం ఉందంటారా?
దర్శకత్వం అది కొంచెం టైం పడుతుంది, కానీ అది కొంచెం ఆ స్టోరీలో కొంచెం ఎలక్షన్ ప్రోగ్రామ్ ఉంది. సొంతంగా మాత్రం పిక్చర్ స్టార్ట్ చేస్తున్నాం విత్ prabhas, గోపికృష్ణ మూవీస్.
Baaubali ఇంచుమించు పూర్తిగా కావచ్చింది. ఈ సంవత్సరం ఖచ్చితంగా ప్రభాస్కి పెళ్లి చేసే అవకాశం ఉందని కూడా మీరు గతంలో చెప్పున్నారు. ఎలా ఉందంటారు? ఈ సంవత్సరం పెళ్లి అయ్యే అవకాశం ఉందంటారా? పెళ్లి చేసే అవకాశం?
అది ఈ సంవత్సరం కానీ లేకపోతే నెక్స్ట్ ఇయర్ ఫస్ట్లో కానీ ఇమీడియట్గా తొందరలోనే జరుగుతుంది. Baaubali నైన్ నైన్ నవంబర్కి అయిపోతుంది. సో జనవరి ఫిబ్రవరిలో మన సొంతం స్టార్ట్ చేస్తాం. సినిమాలు సినిమాలుగానే ఉంటాయి, పెళ్లి పెళ్ళి. Baaubali అయిన తర్వాత పెళ్లి చేద్దాం అనేది అనుకున్నాం, అతను ఒప్పుకున్నాడు.